నీ పేరు?
తరుణ్ అన్నయ్య.
ఓకే, ఏ ఊరు? ఓకే, గాజువాకలో ఈసారి ఎవరు పోటీ చేస్తే గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి?
కోరన్పాలెం ఇక్కడ పక్క.
అంటే ఏ పార్టీ తరపున పోటీ?
అంటే యాక్చువల్లీ గాజువాక తరపున అయితే జనసేనకి బాగా స్కోప్ ఉంది. ఎందుకంటే యూత్ అందరూ ఇక్కడ జనసేనకే సపోర్ట్ చేస్తున్నారు అన్నయ్య. నెక్స్ట్ వచ్చేసి మన పవన్ కళ్యాణ్ అన్నయ్య కూడా ఎంతో కొంత మంచి చేస్తారని నాకు నమ్మకం ఉంది.
పవన్ కళ్యాణ్ అన్నీ అన్నావంటే నువ్వు జనసేన వైపు ఉన్నావా ఏంటి?
జనసేన వైపు అంటే అలా అని కాదు, కాకపోతే నాకు అనిపించేది మాత్రం నేను చెప్తున్నాను. ఉన్నారు.
ఏదో చిన్న డౌట్ కింద అడుగుతున్నాను, వీళ్ళిద్దరూ ఇప్పుడు టీడీపీ జనసేన ఒకటి. ఈ టైంలో ఉండి పవన్ కళ్యాణ్ గారు కాకుండా లోకల్గా ఉన్న టీడీపీ లీడర్కి సీట్ ఇస్తే ఇక్కడ మీరు ఆదరిస్తారా? అంటే ఆయనకే ఓటేస్తారా?
ఎవరికైనా సరే అంటే మన చుట్టుపక్కల మంచి జరుగుతుందంటే ఎవరైనా సరే వద్దని చెప్తాం ఏంటన్నయ్య.
మరి ఆ పర్సన్ ఎవరు? మీ సైడ్ ఉన్న టీడీపీ పర్సన్ సీట్ ఇచ్చేది ఎవరికి?
ఆ సీట్ ఎవరికి ఇస్తారనేది మనం అంత ఖచ్చితంగా చెప్పలేము. కాకపోతే
ఒకళ్ళ పేరు వినిపిస్తుంది, పల్లా అని స్టార్ట్ అవుతుంది, ఎవరి పేరు అది?
పల్లా శ్రీనివాసరావు గారికి ఇస్తున్నారు అని అంటుంది.
లోకల్గా అతను ఎలాంటి వ్యక్తి? అతని లీడర్ ఎలాంటి అతను?
యాక్చువల్లీ నార్మల్గా బయట పొలిటికల్ లీడర్స్ అయితే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ని చూపెట్టుకుంటూ ఉంటారు. కాకపోతే వాళ్ళ ఫ్యామిలీ వచ్చేసి ఏంటంటే నిన్నే వాళ్ళ అబ్బాయి మాకు ఎన్ఎస్ఎస్ క్యాంప్కి వచ్చారు చీఫ్ గెస్ట్గా. వాళ్ళు ఏంటంటే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఎక్కడ చూపెట్టరు అన్నయ్య. మొత్తం ఏంటంటే సొసైటీ కోసం ఆలోచించే ఫ్యామిలీ వాళ్ళది.
ఓకే,
నేను ఎందుకంటే నిన్న స్పీచ్లో చూసాను, అతను మాట్లాడారు, పల్లా కార్తీక్ అన్నయ్య మాట్లాడారు.
కార్తీకా?
కార్తీక్ వాళ్ళ అబ్బాయి తమ్ముడు.
వాళ్ళ అబ్బాయి ఎలా రిసీవ్ చేసుకున్నాడు మిమ్మల్ని? సరదా మాట్లాడా లేకపోతే నువ్వు ఎందాకన్నావు కదా ఏమైనా ప్రెస్టేజ్ అదేం ఉండదు కదా,
లేదు లేదు, ఏ మాత్రం వెనక అంటే మాది పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అలాంటిది ఏం లేదండి. అతను రావడం కూడా అన్ని కార్లు అన్ని బైకులు వాళ్ళ ఇంట్లో ఉన్నా సరే జస్ట్ నడుచుకొని వచ్చారు అతను మా క్యాంప్ దగ్గరికి. మేము ఇన్వైట్ చేసినప్పుడు నడుచుకొని వచ్చారని అతను. అక్కడే అర్థమైపోయిందండి. అంటే ఆ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఎంత ఉన్నా సరే ఎంత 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 కూడా చూపెట్టలేదు అనమాట, ఏ మాత్రం కూడా. సో వాళ్ళు మాత్రం సొసైటీ కోసం ఆలోచించే పీపుల్.
వాళ్ళకి సీట్ ఇస్తే ఖచ్చితంగా ఉంటుందా ఛాన్స్?
వాళ్ళకి సీట్ ఇస్తే ఉంటుందని ఛాన్స్.
రైట్. కానీ ఇక్కడ స్టీల్ ప్లాంట్ విషయానికైతే ఎవరు స్టీల్ ప్లాంట్ని కాపాడుతామని హామీ ఇస్తే వాళ్ళని గెలిపించవచ్చా, లేకపోతే ఇక్కడ ఒక పార్టీ వైపే ఉన్నారా జనం ఇప్పుడు?
ఇప్పుడైతే ప్రస్తుతానికి ఒక పార్టీ వైపే నడుస్తున్నారు. కాకపోతే స్టీల్ ప్లాంట్ విషయంలో వచ్చేసి అందరూ సపోర్ట్ చేస్తే బాగుంటుంది. ధర్నాలు కూడా జరుగుతున్నాయి మనకి, బోల్డ్ ధర్నాలు అనేవి జరుగుతున్నాయి ఇక్కడ.
అవును.
కాకపోతే మనకి జస్ట్ స్టీల్ ప్లాంట్ విషయానికి ఆలోచిస్తే అదే బెటర్ అన్నయ్య. అంటే ఎవరు బాగా చేస్తారనేది వాళ్ళకి సీట్ ఇవ్వడం మంచిది.
ఓకే, స్టీల్ ప్లాంట్ విషయంలోనూ పల్లా గారు చేసిన గుర్తుందా ఆ రోజు ఆ టైంలో ఆయన ఎంతో
లేదన్నయ్య.
ఏం పేరేంటి?
అమర్నాథ్ దోల.
ఓకే, ఆయన కంపెనీలు తీసుకొచ్చినవి టక్కున ఒక రెండు చెప్పు.
ఏమున్నాయటన్నా మరి ఎడకారం అడుగుతాయినా?
ఏమో IT కంపెనీలు తీసుకొచ్చారు ఏవో అన్నారు కదా,
ఏముంటాయి సులిగి?
ఉన్నాయా కంపెనీలు ఏమైనా?
ఏటున్నాయన్న సులి కాకపోతే?
ఓకే, మనకంటూ మళ్ళీ ఇంకోసారి అవకాశం ఇస్తారు అని వైసీపీ నాయకులు అంటున్నారు. లేదు ఈసారి వైసీపీని కాకుండా మనల్ని చూస్తున్నారని టీడీపీ జనసేన నాయకులు అంటున్నారు. ఇక్కడ గాజువాక ఏరియా వరకు చెప్తావా, లోకల్ తెలుసుకున్న ఒక పొలిటికల్గా చెప్తావా? ఎటువైపు ఉంది గాజువాక చెప్పు.
గాజువాక మనకు తెలియదు అన్న. అనకాపల్లిలో టీడీపీ జనసేన.
టీడీపీ జనసేన అనకాపల్లిలో డబ్బులు ఒకవేళ ఎవరైనా ఎక్కువ పంచితే వేరే పార్టీ వాళ్ళు
హలో.
Why TDP Janasena కూటమి?
అలాగే ఇప్పుడు వాళ్ళది ఉంది అవా ఆనంద్ కుమార్ ఉన్నాడు, ఆడు కోట్లు అయ్యి ఓట్లు పడవు. అసలుకే వాళ్ళ మీద ఎట్ చేయలేదని ఉంది, ఇంకా వాళ్ళకి ఏ ఓట్లు
ఆడారా ఆడారా ఆనంద్ కుమార్ గారికి ఎందుకని ఆయనకు అవకాశాలు లేవంటున్నారు?
మనకి అంతగా
అంటే ఏమైనా వ్యతిరేకత ఏమైనా వచ్చిందా లేకపోతే పార్టీ
ఫస్ట్ నుంచి ఉంది కదన్న వైఎస్ఆర్సీపీకి.
ఛాన్స్ వేరే ఒక్కసారి ఒక అవకాశం వేరే వాళ్ళకా?
ఒక అవకాశం కాదు, కొణతాల రామకృష్ణ గెలిచేస్తారు పక్క. ఇప్పుడు పీలా గోవింద్గా ఏదో ఉంది, దాన్ని బట్టి గెలుస్తారు.
అనకాపల్లి అంటే అనకాపల్లి కదా! అక్కడి నుంచి వేరే ఊరు.
అక్కడ ఉన్న మినిస్టర్ మీ మినిస్టరే కదా సార్. మీ ఎమ్మెల్యే పేరేంటి?
అమర్నాథా? అమర్నాథ్.
ఆయన ఒక IT minister అని తెలుసా?
తెలీదు.
మన IT minister ఎవరు?
తెలీదని చెప్తున్నాను కదా!
మన సీఎం ఎవరు?
జగన్.
జగన్ ఐడియా ఉందా?
ఆ!
ఈసారి మళ్ళీ అవకాశం ఆయనకుందా లేకపోతే పవన్ కళ్యాణ్ గారు?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ ఎందుకని?
పక్కా.
మీ యూత్ అంతా కూడా ఒక్కసారి పవన్ కళ్యాణ్ అంటున్నారు, ఎందుకని?
ఐడియా వస్తది కదా!
ఒక సినిమాగా ఆయన వైపు చూస్తున్నారా, మంచి చేస్తారనా?
మంచి చేస్తారని.
ఆయన అంత నమ్మకం రావడానికి ఏంటి కారణం?
ఇప్పుడు ప్రస్తుతం జగన్ చూసిన కంపారిజన్ చేసిన కళ్యాణ్.
చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా, సీనియర్ పర్సన్.
అంటే ఇద్దరు కలిసే పెడుతున్నారు.